భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం లింగాపురంపాడు చెరువు వద్ద ఉన్నామండి. ఇప్పుడు ప్రస్తుతం మనం చూడండి, చెరువు పూర్తిగా ఎండిపోయిందండి. ఈ చెరువును నమ్ముకొని గత 25-30 సంవత్సరాలుగా రైతులు 60-70 ఎకరాల్లో వరి, మిర్చి పంటలను సాగు చేస్తున్నారు. మరి రైతులు ఇన్ని సంవత్సరాల పాటు వ్యవసాయం చేస్తున్నారు కానీ ఈ చెరువు ఎప్పుడు ఎండిపోలేదని చెప్తున్నారు. మరి ఈ సంవత్సరం మాత్రానికి వేసవికి ముందే ఎండిపోయిందని రైతులు తీవ్ర నిరాశలో ఉన్నారు. ఈ చెరువును నమ్ముకొని దాదాపుగా 70-80 మంది రైతులు ఇప్పుడు మనం చూస్తున్నాం మిర్చి సాగు చేశారండి. ఫస్ట్ కోత కోసారటండి. రెండో కోతకి చెరువు ఎండిపోవడంతో నీళ్ళు లేక పంట పొలాలు ఎండిపోతున్నాయి. రైతులందరూ తీవ్ర నిరాశకు గురయ్యి ఇంజన్లని, పైపులని ఎక్కడికక్కడికి వదిలేసి వ్యవసాయం మీద వారికి విరక్తి కలిగిందనమాట పూర్తిగా. అసలు చెరువు ఎందుకు వేసవికి ముందే ఎండిపోయిందో అర్థం కాని పరిస్థితి రైతులు. మరి రైతులు తీవ్రంగా నష్టపోయామని, ఎకరానికి లక్ష రూపాయల వరకు నష్టపోయామని రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. మరి ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని లింగాపురం పాడు రైతులు ముక్తకంఠంతో కోరుచున్నారు. మన ప్రజా గొంతుక న్యూస్ రిపోర్టర్ చర్ల.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం లింగాపురంపాడు. నా పేరు బైరు సుధాకరు. లింగాపురంపాడు చెరువు నమ్ముకొని గత 25-30 సంవత్సరాల నుంచి వ్యవసాయం, మిర్చి, వరి వ్యవసాయం చేస్తున్నాము. ఎందుకో కానీ ఈ సంవత్సరం చెరువు ఎండిపోవడం వల్ల, వేసవికి ముందే ఎండిపోవడం వల్ల రైతులు ఫస్ట్ కోత కోసి ఒక ఎకరానికి లక్ష 2 లక్షల దాకా నష్టపోయి ఉన్నారు. ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నాము.